పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, సెకీతో చేసుకున్నటువంటి అప్రజాస్వామిక ఒప్పందాలు ఉపసంహరించుకోవాలని, స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలను నిలువునా దోపిడీ చేసే విధానాలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినటువంటి ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆందోళనలో భాగంగా ఈరోజు కడప ఎస్సీ కార్యాలయం వద్ద ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. ప్రధానంగా పదకొండు సంవత్సరాల మోడీ పాలనలో ప్రజలకు వనగూరింది ఏమైనా ఉందంటే నిత్యావసర వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోయి ఉన్నాయి, పన్నుల భారం పెరుగుతూ ఉంది, వచ్చే ఆదాయానికి పెట్టే ఖర్చులకు పొంతన లేక ఒక సగటు మనిషి నిరంతరము ఈఎంఐలు కట్టుకోవడానికే జీవితమంతా సరిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందులో సంపద సృష్టిలో భాగస్వామ్యం అయ్యేటువంటి శ్రామిక వర్గం నిలువునా దోపిడీకి గురవుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం మోడీ పాలనలో తీసుకొచ్చినటువంటి electricity amend bill twenty twenty పర్యవసానాలను బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా అమలు చేయకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి బీజేపీ పాలనలో యాజ్ it is అమలు చేయడానికి సిద్ధం చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు పెడుతున్నాడని, వ్యవసాయ మోటార్లకు పంపు సెట్లకు మీటర్లు బిగిస్తున్నాడని, ఇవన్నీ ధ్వంసం చేయండి అని చెప్పినటువంటి పెద్ద మనుషులు అబ్బల కొడుకులు ఎవరైతే చంద్రబాబు నాయుడు, లోకేష్ పిలుపునిచ్చారో, తాము అధికారంలోకి వచ్చిన ఆరు మాసాలలో మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక విధానాలన్నీ కూడా సమూలంగా రూపు మాపుతామని చెప్పి గొప్పగా చెప్పినారు. ఎలక్ట్రిసిటీ బిల్లు కంట్రోల్ చేస్తామని చెప్పి చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. గత ప్రభుత్వం తొమ్మిది సార్లు ముప్పై రెండు వేల కోట్ల అదనపు ఛార్జీలు ప్రజలపైన మోపితే ఈ ప్రభుత్వం ఏడాది కాలంలోనే దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయల అదనపు భారాన్ని మోపుతా ఉన్నారు. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో వచ్చిన నష్టాలని చెప్తున్నారు, రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చిన నష్టాలని చెప్పి చెప్తున్నారు. సర్దుబాటు ఛార్జీల పేరుతో, అదనపు ఛార్జీల పేరుతో రకరకాలైనటువంటి ఛార్జీల మోత భారం మోపేటటువంటి బాధ, యూనిట్ కాస్ట్ కంటే దానికి అదనపు ఛార్జీల భారమే ఇవాళ ప్రజలపైన ఎక్కువ అవుతా ఉంది. ఇదొక భాగమైతే ఇవాళ ప్రభుత్వం పెంచి పోషించేటటువంటి ఇవాళ షిరిడి సాయి లాంటి వాళ్లకు, ఆదాని లాంటి కంపెనీలను పెంచి పోషించడానికి కావలసినటువంటి ఒప్పందాలు చేసుకొని అనవసరమైనటువంటి స్మార్ట్ మీటర్లను ప్రజలపైన బలవంతంగా రుద్ది రాష్ట్రంలో రెండు కోట్ల మంది, ఐదు కోట్ల జనాభా అంటే రెండు కోట్ల హౌసెస్కు ఇవాళ మీటర్లు బిగించడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఉండదు. ఆ మీటర్లు ఏమైనా బిగించిన తర్వాత ఊరుకుంటారంటే ఆ మీటర్ల కాస్ట్ అంతా కూడా మళ్ళీ అల్టిమేట్గా త్రీ ఫేసు, సింగిల్ ఫేసు దాని ప్రకారము డబ్బులు వేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
ఆదానితో చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో కూడా పుట్టబోయే బిడ్డ కూడా డబ్బులు కట్టాలనేటువంటి దుర్మార్గపూరితమైనటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో, పగులు రాత్రి కరెంటు వినియోగం అనేటువంటి వ్యత్యాసం ఏదైతే ఉందో, ఈ అల్టిమేట్ దోపిడీ అనేటువంటి పర్యవసానం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వస్తు ఉత్పత్తి పైన పడతా ఉంది, నిత్యావసర వస్తువుల పైన పడతా ఉంది. మనిషి జీవనం కుంటుపడేటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు గొప్పగా చెప్తా ఉన్నాడు పీ ఫోర్ అని. పీ ఫోర్ ఈ రాష్ట్రంలో చాలా మంది తినడానికి తిండి లేకుండా ఉన్నారు, ఆకలి చావులు దాపురిస్తా ఉన్నాయి, పేదరికం కటిక దరిద్రంలో జీవిస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళని ఆదుకోవంటే మిగతా వాళ్ళందరూ కూడా సంపన్న వర్గాలు వాళ్ళకి సహాయం చేయాలని ఒకవైపు కారుకూతలు కూస్తా, ఇంకొక వైపు ఏమో ప్రజలపైన భారం మోపడం అంటే ఏమని అర్థము? అంటే నువ్వు చెప్పేటటువంటి మో మాటలన్నీ బోగస్ మాటలు తప్ప, ప్రజలను మభ్యపెట్టేటువంటి మాటలు తప్ప నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క బాగోగులు పరిష్కారం చేయడానికి కానీ భారాలు తగ్గించడానికి కానీ ఈ ప్రభుత్వాలకు చిత్తశుద్ధి లేదు. కేవలం ఎన్నికల్లో ఓట్లు దండుకోవడము, తద్వారా అధికారాన్ని చెరబట్టడం, మీ కుటుంబాలు కుటుంబాలు ఆశ్రిత పెట్టుబడిదారులంతా ఒక చోటికి చేరి దోపిడీ చేయడానికి కావలసినటువంటి చట్టాల రూపకల్పనలో మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల కోసం ప్రజల సమస్యలపైన మీరు ఏమాత్రం దృష్టి సారించలేదు. కాబట్టే గతంలో జరిగినటువంటి పోరాటం ఏదైతే విద్యుత్ ఉద్యమం అనేది నీ రాజకీయ సమాధికి పునాది రాయి పడకముందే మరి ఈ చేసుకున్నటువంటి ఒప్పందాలు అదనపు భారాలను ఉపసంహరించుకోకపోతే ఆందోళన మరింత తీవ్రతరం అవుతుందని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.